నమస్తే మేడం.
నమస్కారం అండి.
ప్రజా ఏక్తా పార్టీ నుంచి మీరు పార్లమెంట్ అభ్యర్థిగా నిల్చున్నందుకు మీకు శుభాభినందనలు.
Thank you sir.
మీరు మీరు ప్రజా ఏక్తా పార్టీలో ఎప్పటి నుంచి ఉంటున్నారు? మీ పార్టీ ప్రెసిడెంట్ ఎవరు? మీరు గత అసెంబ్లీ ఎలక్షన్స్లో మీరు పార్టిసిపేట్ చేశారా?
నా పేరు తులసి సరాఫ్ గుప్తా అండి. ఎన్ నైంటీ నైన్ సర్లా ఛానల్కి ధన్యవాదాలు నన్ను వచ్చి కలిసినందుకు. నేను ప్రజా ఏక్తా పార్టీ నుంచి కొద్ది కాలం నుంచే ట్రావెల్ చేస్తున్నాను సార్ నేను. కానీ ప్రజా ఏక్తా పార్టీ అధ్యక్షుడు బోనాల శ్రీనివాస్ గారు తన పార్టీ ఎజెండా, మేనిఫెస్టో, ఆశయాలు చాలా బాగా నచ్చాయి. నన్ను వచ్చి మీరు ఎంపీ అభ్యర్థిగా నిల్చుంటారా అని అడిగినప్పుడు నా ఆశయాలు కూడా దానికే సంబంధించి ఉన్నాయి కాబట్టి ఈ ఉచిత విద్య, ఉచిత వైద్యం, బడుగు బలహీన వర్గాలకు సహాయం చేయడం, ఇండ్లు కల్పించడం, వృద్ధాశ్రమాలు, బాలికా సంరక్షణ ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. అందుకే నేను పార్టీతో ట్రావెల్ చేయడం జరిగింది సార్.
గత అసెంబ్లీలో మీరు పార్టిసిపేట్ చేశారా? ప్రజా ఏక్తా పార్టీలో ఎన్ని సీట్లలో ఆ, పాల్గొన్నారు?
లేదండి, నేను ఇంతకుముందు ఎప్పుడూ నేను పార్టిసిపేట్ చేయలేదు.
ఆ, ప్రజా ఏక్తా పార్టీ నుంచి ఐదు సీట్లు ఎమ్మెల్యే సీట్లకు పోటీ చేశారని విన్నాము.
అవునండి.
ఆ.
ఇంతకుముందు ఎమ్మెల్యే అన్నప్పుడు గోషామహల్ నుంచి రాజాసింగ్ పై నుంచి కూడా బోనాల శ్రీనివాస్ గారు పోటీ చేశారు. కొన్ని పోటీ చేశారు కానీ గెలవలేకపోయారు. పర్లేదు, గెలిచినా ఓడినా మనం ప్రజల్లోకి వెళ్ళి ఇప్పుడు మనం చేస్తాం అనుకున్నప్పుడు ప్రజలే గుర్తించి మమ్మల్ని ముంగటికి తీసుకుపోతారనే నమ్మకం ఉంది సార్ నాకు.
మీ రాజకీయ ప్రస్థానం ఎలా ఉండాలని కోరుకుంటున్నారు?